మీరేమంటుంది, స్మెల్ ఏంటి మమ్మీ ఇలా వస్తుంది అంటుంది. ఏంటి వీడియో ఎలా కనపడుతుంది క్లియర్గా, ఎండ పడిపోయింది దెబ్బకి. చూసారా? తెలియక ఇన్ని రోజులు ఎన్ని కాయలు వేస్ట్ చేశాను. నిమ్మకాయలని చిన్న పిందెలు కోసేసేదాన్ని కదా మీదమ్మా. అసలు
చిన్న చిన్న కోసేసి గ్రీన్వి చూడండి తెల్లగా అయిపోయినా.
తొక్క కూడా వెళ్ళి షేపింగ్ చూసారంటే తొక్క ఎంత పలచగా ఉంది చూపి. తొక్క అసలు కనిపించదు ఇంక ఇది.
ఇదిగో
చాలా పలచగా. నా కూతురు భలే చూపిస్తుంది మంచిగా. ఏంటో చూపించు. ఇదిగోనండి ఫైనల్గా మన బత్తాకాయలే.
ఇగో మన bathakayalu. కానీ అయినా సోరుగానే ఉంటాయి.
అవును పుల్లగానే ఉంటాయి మరి, అదేంటో తీయగా ఉండవు అబ్బా. ఇంకా బాగా ముగ్గుతే కూడా తీయగుంటానేమోనమ్మా, పుల్లగా లేకుండా.
ఇవి టైప్ ఆఫ్ బత్తాయి.
ఇంకా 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 ముగ్గునిచ్చేసేయాలి కావచ్చు దీన్ని కదా తల్లి.
మొత్తం ఆరెంజ్ అయిపోతే అప్పుడు
కానీ I'm happy అబ్బా, చాలా ఇష్టం నాకు ఇది. ఏంటో మబ్బేస్తుంది కాయ కనబడటం ఎండకు.
బాగుంది. ఇది ఇట్లా ఉండే కాయ మనం కట్ చేసాం. Close shape.
Open చేసినాం.
చూడు, ఇది మన కాయ.
అగల మంచి.